వినాయక నవరాత్రి ఉత్సవాల మండపాలకు మేళ తాళాలతో, భాజా భజంత్రీలతో తరలి వెళ్తున్న వినాయక విగ్రహాలు. నిమజ్జనాన్ని తలపిస్తున్న వినాయక విగ్రహాల తరలింపు. నిర్వాహకుల హంగామా. పోలీసు శాఖ బందోబస్తు ఏర్పాట్లు. మట్టి విగ్రహాలకు పెరిగిన డిమాండ్. జగిత్యాల జిల్లాలో వినాయక నవరాత్రి ఉత్సవాల మండపాలకు మేళ తాళాలతో, భాజా భజంత్రీలతో వినాయక విగ్రహాలు తరలి వెళుతున్నాయి. వినాయక విగ్రహాలు తరలి వెళ్తున్న తీరు నిమజ్జనాన్ని తలపిస్తున్నది. కాగా వినాయక నవరాత్రి ఉత్సవాలకు పోలీస్ శాఖ భద్రతా ఏర్పాట్లు చేపట్టింది. జిల్లాలో ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలు భారీగా జరుగుతుండడం తెలిసిందే. జిల్లా కేంద్రంతో పాటు కోరుట్ల, మెట్పల్లి పట్టణాల్లో వినాయక నవరాత్రి ఉత్సవాల వేడుకలు వాడవాడలా ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతుంటాయి. ఇప్పటికీ వినాయక విగ్రహాల తయారీకి పేరొందిన కోరుట్ల, జగిత్యాల, మెట్పల్లి ప్రాంతాల్లో విగ్రహాల కొనుగోలుదారులతో సందడిగా ఉండగా, మరోవైపు విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు ఆయా ప్రాంతాలకు చెందిన నిర్వాహకులు పోలీసుల అనుమతులు పొందుతూ మండపాల ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఈ సంవత్సరం పోలీస్ శాఖ వినాయక మండపాల ఏర్పాట్లకు సంబంధించిన బందోబస్తు చర్యలను విస్తృతం చేస్తూ వినాయక విగ్రహాల మండప నిర్వాహకులు విధిగా అందుకు సంబంధించిన వివరాలను పోలీస్ శాఖ రూపొందించిన వెబ్సైట్లో నమోదు చేసుకోవాలని కోరుతున్నారు. అయితే ఇది కేవలం శాంతి భద్రతలకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా చర్యలు తీసుకోవడానికే తప్ప మరేమీ కాదని పోలీసు అధికారులు వివరిస్తున్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో కొనసాగేందుకు మండప నిర్వాహకులు పోలీస్ శాఖతో పాటు విద్యుత్, రెవెన్యూ, మున్సిపల్ శాఖలకు సహకరించాలని కోరుతున్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు బుధవారం నుండి ప్రారంభం కానుండడంతో పోలీసులు బందోబస్తు ఏర్పాట్లను మొదలుపెట్టారు. మరోవైపు మట్టి వినాయక విగ్రహాలకు డిమాండ్ కూడా పెరిగింది. వీఐపీలు మొదలుకొని సామాన్యుల వరకు అందరూ మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు మక్కువ చూపుతున్నారు. బతుకమ్మ పండగ తర్వాత అతిపెద్ద పండగగా పేరొందిన వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. కాగా పోలీసు శాఖతో పాటు విద్యుత్, రెవెన్యూ, మున్సిపల్ శాఖల విభాగాలు మౌలిక వసతులు, బందోబస్తు చర్యలు తదితర అంశాలపై నిమగ్నమయ్యారు. ఈ నెల 27వ తేదీ బుధవారం వినాయక చవితి మొదలుకొని నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం మరింత వైభవంగా కొనసాగనున్నాయి. ఒక్క జగిత్యాల జిల్లా కేంద్రంలోనే సుమారు వాడవాడలా 500కు పైగా వినాయక విగ్రహాలు నెలకొల్పనున్నట్లు తెలుస్తోంది. 27వ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయా మండపాల్లో విగ్రహాలు నెలకొల్పనున్నారు. బుధవారం ఉదయం కల్లా పలు ప్రాంతాల్లో మండపాలలో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుని వినాయకుడు పూజలకు సిద్ధమవనున్నాడు. మొత్తం మీద ఎత్తైన విగ్రహాలు జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉండనున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది వినాయక విగ్రహాల ధరలు కూడా బాగానే పెరిగాయి. విగ్రహాల తయారీకి కావలసిన ముడి సరుకుల ధరలు పెరగడం వల్లే విగ్రహాల ధరలు పెంచాల్సి వచ్చిందని తయారీదారులు అంటున్నారు. ఇక మంగళవారం ఉదయం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్న వినాయక విగ్రహాల తరలింపు నిమజ్జనోత్సవాన్ని తలపిస్తుందంటే అతిశయోక్తి కాదు. జై వినాయక.